Hi friends, welcome to my channel. ఈరోజు మనం 29th July 2017కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా అంతర్జాతీయ అంశాలు. పనామా పత్రాల వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పుతో పార్లమెంట్ సభ్యత్వంతో పాటు ప్రధాని పదవిని కూడా కోల్పోయిన పాకిస్తాన్ ప్రధాని ఎవరు? నవాజ్ షరీఫ్. అవినీతి ఆరోపణలతో పదవి కోల్పోయిన తొలి పాకిస్తాన్ ప్రధాని. ఇతను పాకిస్తాన్ ముస్లిం లీగ్ పార్టీకి చెందినవాడు. అలాగే సుప్రీంకోర్టు తీర్పు వలన పదవి కోల్పోయిన రెండవ పాకిస్తాన్ ప్రధాని. ఇంతకుముందు 2012లో యూసఫ్ రజా గిలానీ పదవి కోల్పోయారు. నెక్స్ట్, వరల్డ్ హెపటైటిస్ డే 2017 యొక్క నినాదం ఏమిటి? Eliminate hepatitis. ప్రతి ఏటా జూలై 28న వరల్డ్ హెపటైటిస్ డే జరుపుకుంటాము. జాతీయ అంశాలు. డిజిటల్ ఇండియాలో భాగంగా బీపీఓ IT ఆధారిత సేవలను ప్రోత్సహించడం కోసం రాష్ట్రాలకు కేటాయించిన బీపీఓ సీట్లలో అన్ని సీట్లను పూర్తిగా భర్తీ చేసి మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ యొక్క టెస్ట్ అండ్ ట్రీట్ నినాదం ఉద్దేశం ఏమిటి? ఈ టెస్ట్ అండ్ ట్రీట్ నినాదం యొక్క ఉద్దేశం ఏమిటంటే ఐసిటిసి కేంద్రంలో హెచ్ఐవి పరీక్షలు చేయించుకునే వారికి వ్యాధి ఉన్నట్లు తేలితే వెంటనే ఏఆర్టీ యాంటీ రెట్రోవైరల్ థెరపీ చికిత్స ప్రారంభించడం. ఇండియాలో తొలి బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు అయిన MAHSR Mumbai Allahabad high speed రైల్ను ఏ దేశ సహకారంతో చేపట్టనున్నారు? జపాన్ సహకారంతో. భూకంపాలు సంభవించినప్పుడు దాని యొక్క తీవ్రత, ప్రదేశం వంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజలు తెలుసుకునేలా the Union Ministry of Earth Sciences ప్రారంభించిన మొబైల్ యాప్ ఏది? India quake. అలాగే సముద్రాలలో జరిగే మార్పులు తెలుసుకునేలా సాగర్ వాణి అనే యాప్ను కూడా ప్రారంభించారు. ఇటీవల 6 హైటెక్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ను ప్రయోగాత్మకంగా పరిశీలించడానికి కేంద్ర రవాణా శాఖకు నీతి ఆయోగ్ అనుమతినిచ్చింది. అయితే ఆ హైస్పీడ్ నెట్వర్క్ సిస్టమ్స్ ఏవి? Metrino, Hyperloop, pod taxis, Stadler buses, hybrid buses and freight rail road. ఈ ఆరు ఏంటంటే హైటెక్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ అనమాట. ఇవిని భారత్లో కూడా వీటిని తీసుకురావడానికి ఉండే సాధ్యాసాధ్యాలపై పరిశీలన చేయడానికి ఈ కేంద్ర రవాణా శాఖకు నీతి ఆయోగ్ అనుమతినిచ్చిందనమాట.
దేశవ్యాప్తంగా ఒకే కేటగిరీ బస్సులు ఒకే తరహా నిర్మాణంలో ఉండేలా కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్న బస్ బాడీ కోడ్ పేరు ఏమిటి? AIS 052. AIS 052 అనే కోడ్ పేరుతో కేంద్ర ప్రభుత్వం మనకు అక్టోబర్ 1 నుంచి దేశవ్యాప్తంగా ఒక కోడ్ తీసుకురాందనమాట. దీని ప్రకారం ఏంటంటే ఒక కేటగిరీకి చెందిన బస్సులన్నీ వాటి నిర్మాణం కానీ, బస్సు బాడీ బిల్డింగ్ కానీ, వాటి సీట్ల నిర్మాణం కానీ అన్నీ ఒకే రకంగా ఒక కేటగిరీకి చెందిన బస్సులు ఒకే రకంగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ రాష్ట్రీయ అంశాలు. ఫై డేటా సెంటర్ను ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ప్రారంభించారు? ఫై డేటా సెంటర్ను ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ప్రారంభించారంటే మంగళగిరి. దీన్ని ఫై డేటా సెంటర్స్ అనే సంస్థ 600 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిందనమాట. ఆర్థిక అంశాలు. Dell global women entrepreneur cities ఇండెక్స్లో భారత్ నుండి ఏ నగరాలు స్థానం పొందాయి? ఢిల్లీ మరియు Bengaluru. Next SIDBI small industries development bank of India ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నది? లక్నో. ఖైజాలా యాప్ను ఏ సంస్థ రూపొందించింది? మైక్రోసాఫ్ట్. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో వెల్లడించిన లెక్కల ప్రకారం వివిధ రకాల సెస్సుల ద్వారా 2016-17 కాలంలో ఎంత మొత్తం వసూలయ్యింది? 2.35 లక్షల కోట్లు, అంటే 2,35,000 కోట్లు అన్నమాట. ఇదేంటంటే పార్లమెంట్లో ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ వివరాలు వెల్లడించిందనమాట. మొత్తం 2016-17 కాలంలో సెస్సుల ద్వారా వసూలైన మొత్తం ఎంతంటే 2,35,000 కోట్ల రూపాయలు. BBPS Bharat bill payment సిస్టమ్స్ను ఏ సంస్థ నిర్వహిస్తుంది? NPCI national payment corporation of India, national payments corporation of India అనే సంస్థ ఈ BBPSని నిర్వహిస్తుందన్నమాట. దీనికి RBI అనుమతినిచ్చింది. నెక్స్ట్ క్రీడలు. ప్రో కబడ్డీ లీగ్ 5వ సీజన్ ఎక్కడ ప్రారంభమైంది? హైదరాబాద్. వ్యక్తులు మరియు అవార్డులు. జపాన్ దేశ పురస్కారమైన order of the rising sun కు ఎంపికైన భారతీయ వ్యక్తి ఎవరు? అశ్వనీ కుమార్. ఇతను కేంద్ర మాజీ మంత్రి అన్నమాట. కేంద్ర భూశాస్త్ర మంత్రిత్వ శాఖ మినిస్టర్ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రకటించిన జాతీయ ప్రతిభా పురస్కారాలకి జియోసైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో ఎవరు ఎంపికయ్యారు? ఆచార్య కెఎస్ కృష్ణ.
Okay friends, thank you for watching. Please subscribe for my channel for more updates. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి, మీ కామెంట్స్ని నాకు తెలియచేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు నా ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా మరిన్ని అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీరు పొందడానికి వీలుంటుంది. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, share and like. Thank you very much.